నిన్న పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో చాలా పెద్ద పెద్ద పతివ్రత మాటలన్నీ కూడా మాట్లాడాడు. ఆంధ్ర ప్రజలకు ఆంధ్ర భావన లేదు, కుల భావన ఎక్కువైపోయిందని చెప్పేసి మాట్లాడాడు. గతంలో ఇదే పవన్ కళ్యాణ్ నాయుడు గారు ఏం చెప్పారు? మన వాళ్ళకి కుల భావన లేదు, కుల భావన లేదని చెప్పేసి మాట్లాడాడు. అన్నాడు కదా, ఈయనే అన్నాడు. ఇప్పుడేమంటాడు? ఆంధ్ర భావన లేదని చెప్పేసి మాట్లాడతాడు. మరి కోవిడ్ టైంలో పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నాడు? మొన్న ట్రీట్మెంట్, మొన్న ఏదో హెల్త్ ఇష్యూస్ వస్తే ఎక్కడికి వెళ్ళాడు? తెలంగాణకి వెళ్ళాడు. ఈయన సొంత ఆస్తులు ఎక్కడున్నాయి? తెలంగాణ. సొంత ఇల్లు ఎక్కడుంది? తెలంగాణ. లివింగ్ ఎక్కడ? తెలంగాణ. ఆంధ్రప్రదేశ్లో ఏమన్నా సొంత ఇల్లన్నా ఉందా? లేదు. సరే పోనీ, ఈయన అభిమానించే నారా చంద్రబాబు నాయుడు గారికి సొంత ఇల్లు ఉందా? లేదు. నారా లోకేష్ నాయుడు గారికి ఉందా? లేదు. ఇంకెవరికి ఉంది? వాళ్ళంతా ఆస్తులన్నీ ఎక్కడున్నాయి? హైదరాబాద్. వాళ్ళ కొంపలు ఎక్కడున్నాయి? హైదరాబాద్. మరి అన్నీ మీరందరూ కూడా హైదరాబాద్లో ప్రాపర్టీస్ పెట్టుకొని అక్కడ లివింగ్ ఉంటూ, ఏమైనా చిన్న జబ్బు వచ్చినా కానీ హైదరాబాద్కి పోతూ అక్కడ తెలంగాణలో ఉంటూ ఇక్కడ ఆంధ్ర ప్రజలనే మీకు ఆంధ్ర భావన లేదని చెప్పేసి మాట్లాడతారు. ఈ పవన్ కళ్యాణ్ గారు ఇంకొక మాట గుర్తుపెట్టుకోవాలి. ఈయన ఆంధ్రాలో ఉంటేమో కుల భావన కుల భావన అంటాడు, రాష్ట్రం దాటి పక్క రాష్ట్రాలకు వెళ్తే మత భావన అంటాడు. ఏంది, రోజుకొక వేషం వేసుకొని రాష్ట్రాలంతా తిరుగుతూ ఉంటాడు. అక్కడ మత భావన, ఇక్కడేమో కుల భావన, అసెంబ్లీలో ఏమో ఆంధ్ర భావన. ఏంది ఏంది భావనలు మాకు? మీకు అధికారం ఇచ్చింది దేనికి నాయన? మీకు అధికారం ఇచ్చింది దేనికి? ఏదో ప్రజలకి ఏదో మంచి చేస్తారు అని చెప్పేసి అధికారం చేపడితే కుల భావన అంటారు, ఆంధ్ర భావన అంటారు, అది అంటారు, ఇది అంటారు, మత భావన అంటారు. మళ్ళీ అసెంబ్లీలో కూర్చొని మేము 15 సంవత్సరాలు కలిసే ఉంటాం, కొట్టుకుంటాం, తన్నుకుంటాం, పొడుచుకుంటాం, కాలు పట్టుకుంటాం, కానీ ఈ ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో 15 సంవత్సరాలు మేము ఇలానే ఉంటాం, 15 సంవత్సరాలు అధికారంలోనే ఉంటామని చెప్పేసి మాట్లాడుతున్నాడు. మరి అంత మాత్రం పార్టీ పెట్టడం ఎందుకు? పార్టీకి అధ్యక్షుడు అని చెప్పేసి చెప్పుకోవడం ఎందుకు? అన్నీ క్లోజ్ చేసేసి ఏ బీజేపీలోనో తెలుగుదేశం పార్టీలోనో చేరిపోయి మీరందరూ అక్కడి నుంచి ఒకసారిగా పోటీ చేయొచ్చు కదా. ఎందుకు మరి ఇవన్నీ కూడా? కుల భావన, మత భావన, రోజుకో వేషధారణ, ఈ మళ్ళీ కలిసే ఉంటామంటారు. ఆల్రెడీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా చెప్తుంది, మీరు ఇంతకుముందు 2019లో మీరు విడిపోయి వచ్చారు, అప్పుడు కొడితే గట్టిగా 151 సీట్లు వచ్చాయి, మొన్న మిస్ అయింది, కలిసి వచ్చారు. నెక్స్ట్ మళ్ళీ కలిసి వస్తే ఈసారి ఇచ్చే ట్రీట్మెంట్ మాత్రం చాలా గట్టిగా ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు కూడా చాలా కసితో పనిచేస్తున్నారు. కసితో, మామూలు కూడా కాదు, ప్రతి ఒక్కరిలోనూ ఒక కసి విరిగిపోయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎలాగైనా సరే అధికారంలో తీసుకురావాలనేసి. దానికి కారణం మీరే. మీరు పెట్టేటువంటి హింస, మీరు పెట్టేటువంటి అన్యాయమైనటువంటి కేసులు, మీరు పెట్టేటువంటి బాధలు, అదేవిధంగా మీరు చెప్పినటువంటి సూపర్ 6 అమలు చేయకపోవడం, ఫీజు రీయింబర్స్మెంట్ లేకపోవడం, ఆరోగ్యశ్రీ లేకపోవడం, విద్యార్థులకు అమ్మకు వందనం లేకపోవడం, ఇలా చెప్పుకునే స్కూల్లో సరైన సదుపాయాలు లేకపోవడం, స్కూల్లో మంచి పౌష్టికాహారం కల్పించకపోవడం, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించకపోవడం, మన గ్రూప్ 2 సంబంధించినటువంటి యాస్పిరెంట్స్ అంతా కూడా రోడ్డెక్కి ఏ విధంగా నినాదాలు చేశారో మనం చూసాం. అదేవిధంగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి చెప్పుకుంటే, అదేవిధంగా పోలవరం ఎత్తు తగ్గించడం, ఇలా చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్టే ఉంటుంది. మీరు అధికారం చేపట్టి 9 నెలలు అవుతున్నా కానీ ఇప్పటివరకు దిక్కు దివాణంలే. మళ్ళీ మేము కలిసే ఉంటాం, ఏదో పొడి చేస్తాం, కుమ్మేస్తామంటే ఎలా అండి? ఈ కుల భావన, మత భావన ఇవన్నీ పక్కన పెట్టేసి ఫస్ట్ రాష్ట్ర అభివృద్ధి కోసం మీరు ఏం చేస్తున్నారో చెప్పండి. అసెంబ్లీలో కూర్చొని కుల భావన, ఆ భావన, ఈ భావన కలిసే ఉంటామని చెప్పేసి చెప్పడం కాదు. అసెంబ్లీ దేనికి? ఇలాంటి సొల్లు చెప్పుకోవడానికి అసెంబ్లీ సమావేశాలు నిర్వహించేది.